అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ప్రపంచం డ్రగ్స్ డే సందర్భంగా సీఐ అప్పన్న నేతృత్వంలో అధికార యంత్రాంగం మరియు పట్టణ ప్రజానికం నిస్సా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అనకాపల్లి జిల్లా ఏఎస్పీ ఎల్ మోహన్ రావు పాల్గొన్నారు. శ్రీ సాయి ఉత్సవ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ అవగాహన సదస్సులో కూటమి ముఖ్య నేతలు పాల్గొని మాదక ద్రవ్యాల నియంత్రణకు పలు సూచన సలహాలు అందించి ప్రజల్లో చైతన్యం నింపారు. అనంతరం మత్తు వదులుదాం, బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దామంటూ నినాదాలు చేస్తూ వేదిక నుండి గౌతమ్ థియేటర్ వరకు 2000 మందితో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి, జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్, టీడీపీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు, గొర్రెల రాజుబాబు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెంచలపు పద్దు, పట్టణ అధ్యక్షులు యాళ్ల వరహాలు, జనసేన పట్టణ అధ్యక్షులు ఆచంట దొర, చింతకాయల రాంబాబు, మజ్జూరి నారాయణరావు, పల్లా విలియం కేరీ, జారెడ్డి ప్రసాద్ తదితర కూటమి శ్రేణులు మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాసరావు తదితర సిబ్బంది, స్థానిక పోలీసు సిబ్బంది మరియు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొని నిస్సా ముక్త్ భారత్ అభియాన్ విజయవంతం చేశారు. ఈ మేరకు ఏఎస్పీ మోహన్ రావు, జనసేన నేత తోట నగేష్ మీడియాతో మాట్లాడారు.
యొక్క కలయికతో ఈ యొక్క ప్రోగ్రాం ఎంతో ఆనందదాయకం. ఈ ప్రోగ్రాం గురించి ముఖ్యంగా anti drug day June 26 ని మన జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరియు అన్ని పార్టీల ప్రముఖులతో ఈ మన పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు చేయడం ఎంతో ఉదాత్తము. ఎందుకంటే యువతకి ఒక మార్గాన్ని నిర్దేశించే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా శ్రద్ధ తీసుకుంటుంది. ఆ ప్రభుత్వంలో ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజు మనకు ర్యాలీ చేయడం జరిగింది. దీని సందర్భంగా మన పోలీస్ శాఖ కూడా, రెవెన్యూ శాఖ అయితేనే, పోలీస్ శాఖ అయితే ప్రత్యేక అన్ని డిపార్ట్మెంట్ ప్రత్యేక శ్రద్ధ చేసి అదేవిధంగా ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో, ప్రజల్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా మన అనకాపల్లి జిల్లా గంజాయి రహితంగా చేయాలని మన జిల్లా యంత్రాంగము చాలా కృషి చేస్తున్నది. ఇప్పటి వరకు 2400 కేజీలు గంజాయి కూడా పట్టుకోవడం జరిగింది. ప్రతి డ్రోన్స్ కెమెరా అయితేనేమి, అదేవిధంగా సీసీటీవీ కెమెరా అయితేనేమి, మన డాగ్స్ ద్వారా అయితేనేమి, ప్రతి విషయంలో కూడా నైట్ అంబుష్ అయితేనేమి, ప్రత్యేక చెక్ పోస్ట్ ద్వారా అయితేనేమి, వెహికల్ చెకింగ్ ద్వారా అయితేనేమి, ఇన్ఫర్మేషన్ పెట్టడం ద్వారా అయితేనేమి, టోల్ ఫ్రీ నెంబర్ 1972 ద్వారా అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ లీగల్ సెల్ ద్వారా అయితేనేమి, మన జిల్లా ఎన్డీపీఎస్ సెల్ ద్వారా అయితేనేమి, స్థానిక పోలీసు ప్రభుత్వంతో ప్రజల సమక్షంలో, ప్రజల యొక్క సమాచారం మేరకు, ప్రజల యొక్క సంయుక్తంగా ఈ యాంటీ డ్రగ్ మనం ప్రతి విషయంలో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ గంజాయి అనేది జీవితాల్లో చాలా మార్పులు తీసుకొచ్చి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఫలానా గంజాయి ఎవరికి ఎక్కడ గంజాయి తాగినా కానీ ఇమీడియట్ గా 1972 ఫోన్ చేస్తే ఇమీడియట్ గా పోలీసులు కానీ లేకపోతే స్థానిక రెవెన్యూ యంత్రాంగం ఎవరైనా చర్య తీసుకొని ఈ గంజాయి రహితంగా తీర్చే బాధ్యత మా భారత పౌరులుగా, సాటి పౌరులుగా, ఒక మానవత్వం ఉన్నటువంటి మనం అందరూ కలిసి ఈ గంజాయి రహిత మాదక రహిత ప్రాంతంగా, రాష్ట్రంగా, దేశంగా తీర్చిదిద్దితే మన యువత చాలా తెలివైన వాళ్ళు, మన నాయకులు కూడా బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. సో అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ని భారతదేశం ఉన్నత తీర్చిదిద్దే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి ప్రజలందరూ హృదయపూర్వక నమస్కారాలు. అదే జిల్లా యంత్రాంగం కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ ముగించుకుంటున్నాను.
డ్రగ్ రహిత దేశంగా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతుంది. మన భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో డ్రగ్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం మేరకు ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో వంగలపూడి అనిత గారు హోంశాఖ మంత్రిలో సారథ్యంలో ఆమె ఆదేశాల మేరకు ఇక్కడ మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించినందుకు మరొకసారి అంటే అవగాహన ర్యాలీ నిర్వహించిన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏంటంటే ఏజెన్సీకి ఇది ముఖద్వారం. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళాకన్నా ఇటు వెస్ట్ బెంగాల్ కానీ, అటు ఢిల్లీ కానీ, అటు హైదరాబాద్ తెలంగాణ కానీ, సౌత్ ఇండియా ఎక్కడికి వెళ్ళినా transport and road cum railway facilities ఉన్నాయి కాబట్టి మరి ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇక్కడ ఎక్కువగా ఈ గంజాయి సాగు ఎక్స్పోర్ట్ జరుగుతుంది కాబట్టి దాన్ని అరికట్టడంలో ముఖ్యంగా మన ప్రాంతం సిఐ గారు అయినటువంటి అప్పన్న గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా డ్రోన్ కెమెరాలతోటి కొన్ని వందల కేజీలు పట్టుకోవడం జరిగినందుకు పాయకరావుపేట నుంచి ప్రజల తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదే విధంగా ఏఓబి ప్రాంతం ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కల్టివేషన్ ఒకటి ఆఫ్ చేయాలి, గంజాయి కల్టివేషను, అలాగే ట్రాన్స్పోర్ట్ ఒకటి ఆఫ్ చేయాలి. అదేవిధంగా దీన్ని రిక్రియేషన్ కంటే విలాసాలకి వినోదాలకి వాడుకుంటున్న యువతని ఆఫ్ చేసి విధంగా మనం అరికట్టాలని ఈ సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటూ, మరి అదే విధంగా ఏంటి దీనికి ఏజెన్సీ ప్రాంతంలో అత్యధిక సాగులో సుమారు మనకి ఇక్కడ ఎక్స్పోర్ట్ అయ్యేది 8,000 కోట్లు అయితే దాని మార్కెట్ వాల్యూ 25,000 కోట్లు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది కాబట్టి దీన్ని అరికట్టే విధంగా ఉక్కుపాదం మోపుతామని కూటమి ప్రభుత్వం ఏదైతే అన్నదో కూటమి ప్రభుత్వం నిర్ణయం మేరకు ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉక్కుపాదం మోపే విధంగా పోలీస్ శాఖ కానీ అలాగే ప్రభుత్వ యంత్రాంగం కూడా నిర్ణయం తీసుకుంది కాబట్టి తప్పనిసరిగా నేటి యువతకి మరి పిలుపు ఇవ్వడానికి ఈ కార్యక్రమం మరి చేపట్టడం, దీనికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ గారు కూడా రావడం, మన నియోజకవర్గం తరఫున ఇందులో ర్యాలీలో పాల్గొని ఏంటి యువత అంతా కూడా ఆలోచించుకోండి, ఏంటి డ్రగ్స్ మాఫీ వల్ల అలవాట్ల వల్ల మీ జీవితం కాకుండా మీ కుటుంబ జీవితం, మీ కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయి ఈదులో తలెత్తుకోలేని దౌర్భాగ్య పరిస్థితికి వస్తారు. కాబట్టి తప్పనిసరిగా యువత మేలుకోవాలి. భారతదేశంలో యువత శాతం.